ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రయాణిస్తున్న విమానంలో బట్టలిప్పి రచ్చ చేసిన మహిళ, షాక్ ఇచ్చిన పైలట్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. విమానంలో ప్రయాణిస్తున్న మహిళ ఉన్నట్టుండి అనూహ్యంగా ప్రవర్తించింది. ఎవరు ఊహించిన స్థాయిలో బట్టలు విప్పేసి పూర్తి నగ్నంగా మారిపోయింది. ఆపై విమానంలో అరుస్తూ అటు ఇటు తిరుగుతూ తనను దింపేయాలని రచ్చ చేసింది. ముఖ్యంగా విమాన తలుపులను పదే పదే బాదుతూ రెచ్చిపోగా తోటి ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వద్దని వారించారు. విమాన సిబ్బంది కూడా ఆమెను ఆపబోయారు. కానీ సదరు మహిళ మాత్రం దాదాపు అరగంట పాటు నగ్నంగానే ఉండిపోయింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. పూర్తి వివరాలు చూస్తే, హ్యూస్టన్లోని విలియం పి హబీ విమానాశ్రయం నుంచి ఫీనిక్స్ వెళ్తున్న సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ చెందిన విమానం టేకాఫ్ అవుతోంది. సరిగ్గా అదే సమయంలో మహిళ బిగ్గరగా కేకలు వేయడం ప్రారంభించింది. తన ఒంటిపై ఉన్న బట్టలన్నీ విప్పేసి పూర్తి నగ్నంగా మారింది. విమానంలో అటు ఇటు తిరుగుతూ పెద్ద పెద్దగా కేకలు వేసింది. ముఖ్యంగా కాక్పిట్ డోర్ వద్దకు వెళ్లి దాన్ని బాదుతూ తనను దింపేయాలని విమాన సిబ్బందిని కోరింది. విషయం గుర్తించిన విమాన సిబ్బంది ఆమెను అడ్డుకోబోయారు. కానీ సదరు మహిళ మాత్రం వారిని తోసేస్తూ తన నగ్న శరీరంతోనే వారు తాకింది. దీంతో భయపడిన విమాన సిబ్బంది సైతం పక్కకు జరిగారు. ఉన్నట్టుండి మహిళ ఇంత విచిత్రంగా ప్రవర్తించడం చూసిన తోటి ప్రయాణికులు కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ముఖ్యంగా విమానంలో చిన్నపిల్లలు అయితే ఏడుపు ప్రారంభించారు. దీంతో చేసేదేమీ లేక పైలట్లు విమానాన్ని వెనక్కి మళ్లించారు. ఒంటిపై ఓ దుప్పటి కప్పి మరీ ఆమెను విమానంలోంచి దింపేశారు. ఆపై హ్యూస్టన్ పోలీసులకు అప్పచెప్పారు. కానీ సదరు మహిళ మాత్రం తప్పించుకునేందుకు ప్రయత్నించింది. కానీ పోలీసులు ఆమెను వెంబడించి పట్టుకున్నారు. ఆపై మానసిక వైద్య కేంద్రానికి తరలించారు. ఇది అలా ఉండగా మహిళ చేస్తున్న రచ్చంతా ఓ ప్రయాణికుడు వీడియోగా తీశాడు. ఆపై దాన్ని సోషల్ మీడియాలో పెట్టగా నెట్టింట వైరల్ అయింది. ఇది చూసిన ప్రతి ఒక్కరూ షాక్ అవుతున్నారు. అసలు ఓ మహిళ ఎలా చేయగలిగింది అంటూ కామెంట్లు చేస్తున్నారు. వీడియోకి సంబంధించి లింక్ అయితే కనుక డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చూడండి.